Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కొత్తిమీర పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తున్నానండి. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇందులో నేను టమాటా కానీ ఏమి వేయట్లేదు, కేవలం కొత్తిమీరతో, అది నాటు కొత్తిమీర తీసుకున్నాను. నాటు కొత్తిమీరతో పచ్చడి అనేది ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఈ కొత్తిమీర పచ్చడికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. మినప్పప్పు వేసుకుంటున్నాను. మినపప్పు బాగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఈ మొత్తం ఈ ప్రాసెస్ అంతా కూడా ఆయిల్లో మగ్గాలండి. ఈ కొత్తిమీర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కేవలం పచ్చిమిర్చితో మాత్రమే చేస్తున్నాను నేను. కొంతమంది ఎండుమిర్చి కూడా వేసుకొని చేసుకుంటారు. అది నిల్వ పచ్చడి ఇంకా బాగుంటుందండి. ఒక 3 months 4 months కూడా ఉంటుంది. ఆ పచ్చడి అనేది కూడా ఒక రెసిపీ మీకు చేసి నేను చూపిస్తాను ఒక వీడియోలో. మిరపకాయలు ఎలా వేగాలండి, బాగా వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి. ఎక్కువగా కొత్తిమీరకి నేను పచ్చిమిర్చితో ఎక్కువ చేస్తూ ఉంటాను. నిలవ పచ్చడి చేస్తాను, ఇలాగ పచ్చిమిర్చితో ఉట్టి కొత్తిమీర ఒకటి కలిపి కూడా చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ పచ్చిమిర్చి కొత్తిమీర టమాటా అనేది మనం ఎక్కువగా చేసుకుంటూనే ఉంటాం. కానీ నేను చేసే ఈ పచ్చడి అయితే 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. మనం టిఫిన్లో కూడా మనం తినచ్చు ఈజీగాను, పెరుగు కలుపుకొని కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. పోపు కూడా ఈ పచ్చడికి ఎలా పెడతాననేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కువగా బాగా వేపుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. కొత్తిమీర కూడా చక్కగా నాటు కొత్తిమీర వల్ల స్మెల్ చాలా బాగుంటుంది. చింతపండు అనేది కొంచెం తీసుకున్నానండి. పచ్చడికి ఎంత సరిపోతుందో అంత, అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. ఉప్పు కూడా తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు ఉప్పు అయితే వేసానండి. పచ్చడి కొంచెం నిల్వ ఉంటుంది కనుక ఉప్పు సమానంగా పచ్చడికి సరిపడగా మనం తీసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకున్నాను 4-5. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాగా వేపుకున్న తర్వాత నేను మిక్సీ గిన్నెలో తీసుకున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవడమే. ఈ పచ్చడి ఎక్కువగా బాగా మెత్తగా అవ్వకూడదు, అలా అని బరకగా కూడా అవ్వకూడదు. మీడియంగా మీరు మిక్సీ పట్టుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది అలా చేసుకుంటే. ఇదిగోండి, ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకోవాలి మనం పచ్చడి అనేది. ఇంకొక వాయి కూడా పడుతుంది నాకు, అది కూడా చేసిన తర్వాత మీకు మొత్తం పచ్చడి చూపిస్తున్నానండి. అలాగే ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఈ పచ్చడికి పోపుకు కూడా నూనె ఉండాలండి. కొంచెం ఎక్కువగా వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు అయితే నేను ఎక్కువ వేసుకుంటాను. ఏ పచ్చడికైనా వెల్లుల్లిపాయలు అనేది టేస్ట్ బాగుంటుంది. కొంచెం నేను నెయ్యి అనేది కూడా తగిలించానండి, రుచి బాగుంటుందని. అలాగే శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవడమే.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా వేపుకుంటే పచ్చడి అనేది చాలా రుచిగా అమోఘంగా ఉంటుంది. రైస్లోకి కది మనం ఇడ్లీలోకి కానీ దోశల్లో కానీ దేంట్లోకైనా సరే ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ పచ్చడికి ఎక్కువగా ఉండవలసింది ఏంటంటే కంపల్సరీ ఇంగు ఉంటే బాగుంటుందండి. ఇంగు ఉన్నవాళ్ళు తినేవాళ్ళు కంపల్సరీ ఇంగు వేసుకోండి. నేను కంపల్సరీ ఇంగు అనేది వేస్తానండి ఇలాంటి పచ్చళ్ళలో, టేస్ట్ బాగుంటుందని మాకు అలవాటు ఇంగు అనేది. ఇంగు వేస్తాను. తినేవాళ్ళు అయితే కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. కొంచెం లైట్ స్వీట్ దాని వచ్చిన రుచి చాలా బాగుంటుందండి. ఇదంతా ఇలా పచ్చడిని శుభ్రంగా కలుపుకొని తీసేసుకోవడమే. చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసుకుని పచ్చడి నిల్వ చేసుకోవడమేనండి. పచ్చడి నచ్చింది కదా మీ అందరికీ. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.